Paritala శ్రీరామ్కు అరెస్ట్ వారెంట్ జారీ చేశారు. ప్రధానంగా ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా మారింది. ప్రధానంగా దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒక 2 నిమిషాలు. అసలు ఈ కేసు ఏంటి, ఈ అరెస్ట్ వారెంట్కి సంబంధించి ఎందుకు ఈ అరెస్ట్ వారెంట్ జారీ చేశారు, ఈ కేసు ఎప్పటిది, దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ప్రధానంగా రాప్తాడు ఎమ్మెల్యే Paritala సునీత గారి అబ్బాయి, అలాగే ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ Paritala శ్రీరామ్కి సంబంధించి అనంతపురం జూనియర్ సివిల్ కోర్టులో 2023 సంవత్సరంలో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ వారెంట్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినందుకు, ప్రధానంగా అప్పుడు ప్రచార సమయంలో కావచ్చు, ప్రజల్లో ప్రభుత్వాన్ని ఉద్దేశించి కావచ్చు, కొన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వడం జరిగింది. ఇది 2023 కేసు. దీనికి సంబంధించి ఇప్పటికీ కూడా కనీసం విచారణకు కూడా హాజరు కాలేదని ప్రధానంగా additional chief judicial magistrate serious అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు కొత్తగా ఒక అరెస్ట్ వారెంట్ జారీ చేయడం జరిగింది. విచారణకు హాజరు కానందువల్ల అతి త్వరలో విచారణకు హాజరు కావాలని చెప్పి ఈ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అసలు Paritala శ్రీరామ్ మీద గతంలో ఇలాంటి కేసులు చాలానే ఉన్నాయి. ఇది మొదటి కేసు కాదు. 2013లో కాంగ్రెస్ నేత అయిన కామిరెడ్డిపల్లి సుధాకర్ రెడ్డిని హత్య చేయడానికి కుట్ర పన్నినట్టుగా అందులో ప్రధాన నిందితుడిగా ఇతని పేరు చేర్చి అప్పుడు కూడా ఇదే మాదిరిగా కేసు నమోదైన పరిస్థితి. అలాగే 2014లో ప్రచార సమయంలో ప్రత్యర్థులతో గొడవ పెట్టుకున్నందుకు 14 రోజులు రిమాండ్ కూడా పంపించిన పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడు ప్రజెంట్ జారీ చేసిన ఈ కేసుకు సంబంధించి మనం మాట్లాడుకుంటే దీని మీద ఆల్రెడీ Paritala సునీత గారు దీన్ని తీవ్రంగా ఖండించినట్టుగా తెలుస్తూ ఉంది. యథాతథంగా ప్రత్యర్థులు అప్పట్లో పన్నిన కుట్రగా వీళ్ళు చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రపూరిత రాజకీయాలకి నిదర్శనమని ఆవిడ దీని మీద ఆరోపించడం జరిగింది. ఇప్పుడు తాజా అరెస్ట్ వారెంట్కి సంబంధించి గతంలో నమోదైన కేసులు మరియు రాజకీయ ప్రతిస్పందనలు పరిశీలిస్తే ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా చూసుకోవచ్చు. ప్రధానంగా ఈ కేసు విచారణలో తదుపరి చర్యలు మరియు రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయనేది మనం గమనించాల్సిన అంశాలు. సో ప్రధానంగా ఈ కేసుకి సంబంధించి 2023లో నమోదైన కేసుకి సంబంధించి ఇప్పటికీ ఆల్రెడీ అతనికి నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ ఉన్నా కూడా ఇప్పటికీ విచారణకి హాజరు కాకపోవడం అనేది ఒక బ్లండర్ మిస్టేక్. ఎందుకంటే ఖచ్చితంగా విచారణకి హాజరు కావాలి. అలాగే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉంటున్నప్పుడు ఖచ్చితంగా విచారణకు అనేది మినిమం కామన్ సెన్స్ అది హాజరు కావడం. దీనికి సంబంధించి ఇప్పటికే జ్యుడిషియల్ సీరియస్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.